ఓ లచ్చి, ఉన్నావా ఇంట్లో? లక్ష్మి నా సిన్ని లక్ష్మి, ఉన్నవాయే నువ్వు ఇంట్లో? ఓ లక్ష్మి, జర బయటకెళ్ళరాదే లక్ష్మి, నీకో ముచ్చట చెప్తానే లక్ష్మి.
ఓ నర్సక్క ఉన్నా, దారెంట ఓ ఏటి ఓ నర్సక్క, నేను ఇంట్లోనే ఉన్నా నా నర్సక్క, నేను ఇంట్లోనే ఉన్నా నా నర్సక్క. ఏమి పనికొచ్చినావు నర్సక్క, నువ్వు ఎందుకు నచ్చినావు నర్సక్క? రోడ్డు మీద ఉంటావు ఓ నర్సక్క, ఇక బొర్రేది బొర్తావు నా నర్సక్క, జర ఇంట్లోకు రావే నా నర్సక్క, ఆ ముచ్చటేందో చెప్పే నా నర్సక్క.
అత్తన అత్తన ఓ లచ్చి, నీకు వచ్చేదాకా ఆగరాదాయే, ఆ ముచ్చటేందో చెప్పుతావో లచ్చి.
ఓ నర్సక్క, జోరు మీద పాటలు పాడుకంటన్నావు, ఏం సంగతి చెప్పు.
కాదే లచ్చి, అందరూ ఎంతో కుంభమేళ అని కుంభమేళ కోతురు కదనే, మనం కూడా పోదామే.
అబ్బో అటు పోను బాగా పైసలు కావాలి, బొచ్చడు మంది ఉన్నారట నర్సక్క, అల్ల పోతే మనం వెళ్తామా బయటికి?
ఎందుకెళ్ళమే పోరి, నేనున్నా కదనే. అల్లా తానం చేస్తే మస్తు పుణ్యమట్నే పోరి. పోంగా పెద్ద పెద్ద క్యాన్లు పట్టుకపోదాం, రాంగా నీళ్ళు పట్టుకొచ్చుకుందాం, రోజుని వేసుకొని ఏద్దామే, ఇక మనకు బొచ్చడు పుణ్యం వత్తది.
ఏ ఊకో నర్సక్క, అన్నీ అంటారు గాని నిజమేనా?
అరే నిజమేనే, పోదామే, అందరు పోతారు, మనం కూడా పోయేద్దామే. గా మల్లక్క దగ్గరకు పోయేద్దాం పాయే, మరి అత్త అంటదో ఏమంటదో.
అంతే అంటావా నర్సక్క? పాప మరి పోదాం.
మొగుడు అత్తాడే.
అబ్బో నా మొగుడు నా తోకిసి పెట్టి ఉండడు, అత్తడత్తడు, వచ్చినాక ఎప్పుతా, ఏ నాకంటే ముందుగానే రెడీ అవుతాడు, అందరం పోదాం మంచిగా. మీ
సరే సరే పోదాం పోదాం పా, మల్లక్క దగ్గరకు పోయేద్దాం పా. నడకల్లో నడక నీ హంస నడక.
ఓ నర్సక్క, పాటలు గమ్మత్ పాడతానవు కదా.
ఏ పాడకపోతే ఏందే, ఎంజాయ్ చేయాలే. ఓ మల్లక్క రావు మల్లవ్వ, రావు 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 రావు, మనం కుంభమేళకు పోదాము, రావు రావు.
అగో సప్పుడు ఎత్తలేదు కదా.
ఓ మల్లక్క ఉన్నావా లేదు ఇంట్లో?
ఉన్నా ఉన్నా అత్త నాగే.
ఎల్లు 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 రావే ఓ మళ్ళీ, ఎల్లెల్లు ఎల్లు రావే నా మళ్ళీ, పొద్దు వడిచిపోతున్నదే నా మళ్ళీ, నీ కోసం ఎదురు చూస్తున్నమే నా మళ్ళీ.
ఓ నర్సక్క, మళ్ళీ గిల్లి అంటున్నావు, వచ్చిందనుకో నీ సిగపోతుందిగా.
ఏ మా మల్లవ నన్నేమంటది, నేను మెల్లనే వాటిని మా మల్లవ తినిపించిందా? ఇనిపియదు మల్లక్కకు.
ఏం పుట్టిందే, ఏం పాటలే అవి?
ఏ కాదు గాని మల్లక్క, నువ్వు కుంభమేళ కట్టవా?
ఏం కుంభమేళనే, ఎక్కడిది?
అరే మల్లక్క, నీకు టీవీ లేకపాయే,
ఫోన్ లేకపాయే. అవును నర్సక్క, పాపం మల్లక్కకు ఏం తెలుస్తుంది కుంభమేళ గురించి, జర చెప్పు.
ఇను ఓ మల్లక్క నా మాట నువ్వు ఇను నా మల్లక్క, ఇవరంగా చెప్పుతున్నా ఓ మల్లక్క, నువ్వు ఇషవులెట్టి నా మల్లక్క.
ఓ నర్సి, నువ్వు జర పాట పాడకుండా చెప్పేనా నర్సి? <laughs> ఇద్దరు గమ్మతున్నారు.
ఓ మల్లక్క, కుంభమేళ అంటే అది బాగా సంవత్సరాలకు వత్తదట. అయితే అందరు పోయి అలా తానాలు చేసేస్తారు. అలా తానం చేస్తే మస్తు పుణ్యమట, అదృష్టం ఉండాలట అలా స్నానం చేస్తే. అందరు పోతారు మల్లక్క, మనం కూడా పోదాం.
అబ్బో బాగా మంది ఉండరాయే.
కోట్ల మంది ఉంటారు మల్లక్క, ఏం కాదు నేను లేనా?
నేను అత్త అంటే మా ముసలోడు అత్త అంటడే, పైసలు కావద్దాయే.
ఓ మల్లక్క, ఎప్పటికీ రాదు అది, మళ్ళా ఏ వంద సంవత్సరాలకో ఏ రెండు వందల సంవత్సరాలకో వత్తదట. వచ్చినప్పుడే పోయేద్దాం రాలేవు, మీ ముసలోని పట్టుకొని రా, నేను మా ముసలోని పట్టుకొని వస్తా, లచ్చి కూడా వాళ్ళ మొగుని పట్టుకొని వత్తది, పోదాం అందరం.
అంతే అంటావా? ఏ?
ఓ మల్లయ్య బాబు.